రోడ్ అయిపోయింది. సబ్ కలెక్టర్ వారికి ఐఏఎస్.
మేడం, ఇటు తిరగండి మేడం, ఇటు తిరగండి మేడం. సర్దుకోండి, మనమే కదా, కొంచెం మంది కదా ఉన్నాం, నీట్గా సర్దుకోండి, సరిపోతుంది. ఉండండి అనీష్ మేడం, ఇటు చూడండి మేడం.
నమస్కారం, అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్సీపీ అధిష్టానం పిలుపు రాష్ట్రమంతటా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఒక సబ్ కలెక్టర్ గారు కానీ తహసీల్దార్ గారు కానీ ఒక మెమోరాండం వచ్చే కార్యక్రమం చేపట్టడం జరిగింది. మెయిన్ ఉద్దేశం ఏమంటే ఈ privatization of medical colleges medical colleges ఎంతో ఉద్దేశపూర్వకంగా పేద పిల్లోళ్ళు డాక్టర్స్ కావాలా, పేద పిల్లోళ్ళకు నాణ్యమైన వైద్యం అందాలా, పేద కుటుంబాలకు నాణ్యమైన వైద్యం అందాలా అనే మంచి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఈ medical colleges, government medical college తీసింటే ఇది స్వాతంత్రం నుండి ఇంతవరకు కూడా ఎక్కడ కూడా కనీవిని ఎరగని రీతిలో పదిహేడు మెడికల్ కాలేజ్ చేసి పేదలకు ప్రతి జిల్లాకు కాలేజీ అనే ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ ఇది చేసింటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిందో దీనికి వచ్చిందో పేదల కడుపు కొట్టేసి వీళ్లకు పెత్తందారుల చేతికి హ్యాండ్ చేస్తాం జరుగుతా ఉంది. నేను ఇదే చెప్తున్నా, ఈరోజు మదనపల్లిలో మీ నాయకులు కూడా ఇదే చెప్తున్నా, మీరు ఈ రోజు ఆ ఇక్కడ డెసిషన్ వచ్చిందో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు, కూటమి ప్రభుత్వం తీసుకుంది. వాళ్ళు ఏడో విజయవాడలో ఉంటారు, వాళ్ళు ఎక్కడో ఉంటారు. కానీ మీరు కూటమి నాయకులు వచ్చి మదనపల్లిలో ఉండేవాళ్ళు, మీరు ఇక్కడే ఉండాలా. ప్రజాగ్రహానికి మీరు గురయ్యక తప్పదు. కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా మాతో పాటు చేతులు కలపండి, మాతో పాటు ఉద్యమంలో చేతుకు రండి, అందరూ కలిసి పోరాడదాం. మదనపల్లిలో మనం పుట్టి పెరిగినందుకు దీని ఈ medical college, government medical college మనం నిలిపేదానికి ప్రతి ఒక్కరూ శాయశక్తులా కృషి చేసి కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ముందుకుందాం. ఈ దీన్ని అడ్డుకొని ఈ గవర్నమెంట్, ఈ కూటమి ప్రభుత్వం యొక్క డెసిషన్ అడ్డంకుని అడ్డుకొని మనం హండ్రెడ్ పర్సెంట్ దీనికి పోరాడదాం. ఖచ్చితంగా దీన్ని గవర్నమెంట్ కాలేజ్ గవర్నమెంట్ కాలేజ్ పెంచుకుందాం. అదేవిధంగా మన మిథున్ రెడ్డి గారు కూడా ఎంతో ఉద్దేశపూర్వకంగా ఇక్కడ ఉండే ప్రజలందరూ బాగుండాలా, పేద ప్రజలకు జిల్లా ఎట్లా రాలేదు దీనికి ఆ టైంలో రాలేదు కాబట్టి అట్లీస్ట్ మెడికల్ కాలేజ్ అయినా ఇవ్వాలనే ఉద్దేశంతో ఆయన వచ్చింది ప్రైవేట్ మెడికల్ కాలేజ్ తీసుకుని రావడం, private medical college, government medical college తీసుకుని రావడం జరిగింది. కానీ ప్రజలందరూ దీనికి వచ్చిందను మీరు అందరూ కలిసి దీనికి వచ్చిందను అంత ఇదిగా తొంభై ఎనిమిది ఎకరాల వరకు ల్యాండ్ అక్వైర్ చేసి బిల్డింగ్లు కట్టి అన్ని విధంగా చేసింటే ఈరోజు మామూలు రేట్లకు పెత్తందారులకు ఇవ్వడం జరుగుతూ ఉంది. దీన్ని ప్రజలందరూ నిరసిస్తూ ఉన్నారు. ఈ రోజు కూడా ఈ కార్యక్రమం ఇక్కడ జరిగింది. ప్రజలందరూ స్వచ్ఛందంగా ఇక్కడ వచ్చి పాల్గొన్నారు. అన్ని పార్టీలలో కానీ, తల్లిదండ్రులు కానీ, స్టూడెంట్స్ కానీ, అదేవిధంగా ప్రజా సంఘాలు కానీ ప్రతి ఒక్కరూ ఇక మాట ఇక పార్టిసిపేట్ చేసి జరిగింది. కాబట్టి ఈ రోజు ఈ రోజు ఇది పార్టిసిపేట్ చేస్తారని చెప్పి నెగిటివ్గా ఆలోచించద్దండి. మీరు ఆలోచించండి, ఎందుకు ప్రజల్లో ఇంత ఆగ్రహం వస్తుంది, ఏ విధంగా ప్రజలకు నష్టం జరుగుతుంది, ఎట్లా తిరిగి మనం దీన్ని మేలు చేయాలా అనే టైప్లో మీ డెసిషన్ రిటర్న్ తీసేసుకుని కోటి సంతకాల కార్యక్రమం కూడా మేము టేకప్ చేస్తున్నాము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున. దీన్ని కూడా అశేష ప్రజాస్పందన ఉంది. ఏ విలేజెస్లో పోయినా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు వస్తున్నారు, సంతకాలు పెడుతున్నారు. కాబట్టి మీరు గమనించండి, ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ తీసుకోండి, ఏమైనా చేసుకోండి. ప్రజల దగ్గర మొత్తం నెగిటివ్ ఉన్నారు, మీ పార్టీ వల్ల మీకు నెగిటివ్ ఉన్నారు. కాబట్టి గవర్నమెంట్ ఖచ్చితంగా దిగి రావాలా, వాళ్ళ ఉద్దేశాన్ని రిటర్న్ తీసేసుకుని ఈ government college, Madanapalle government college మా మిథున్ రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఒక గిఫ్ట్గా ఇచ్చారు. దానికి అదే విధంగా కొనసాగించాలా. మీ మీద ఏదైనా మీకేమైనా జగన్మోహన్ రెడ్డి గారి మీద, మిథున్ రెడ్డి గారి మీద శిక్ష ఉంటే ఆయనతో తీర్చుకోండి, అంతే తప్ప పేద ప్రజలకు మా కొడుకు కట్టేది అవసరం ఉండదు. కాబట్టి దయచేసి మీరు మీ డెసిషన్ తీసేసుకుని హండ్రెడ్ పర్సెంట్ దిగి వస్తారని డిమాండ్ చేస్తారు, దిగి రావాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాను.